సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు సహజంగా పూజలన్నీ చేసుకుంటాము, స్వామివారిని దర్శనం చేసుకుంటాము, అంతా అవుతుంది. ఒక రెండు నిమిషాలు కూర్చుంటాం కదా, కూర్చొని భగవంతుడా అని ధ్యానం చేసుకుంటాము. కొంతమంది కొంతమంది ప్రార్థన చేసుకుంటారు. ఇందులో Simharasi వారు దేవాలయంలో ఎక్కడ కూర్చొని ప్రార్థన చేయడం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది, ఏ ప్రదేశంలో కూర్చొని ప్రార్థన చేయడం వల్ల ఎక్కువ ప్రదే ఎక్కువ ఫలితం వస్తుంది, వేటిని ధ్యానం చేయడం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది, ఈ రెండు విషయాలు. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. Simharasi వారు మనకు సింహద్వారం అంటాం కదా, అంటే గుళ్ళోకి పోయేటువంటి ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ దగ్గరగా కూర్చొని మనం గుళ్ళో పోయేటప్పుడే సింహద్వారం తాకి నమస్కరించుకోవడం అనేది చా అందరూ చేస్తాము. అది ఒక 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 ఎత్తు. అలా నమస్కరించుకున్న తర్వాత మీరు పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని ఆ సింహద్వారానికి దగ్గరగా కూర్చొని మీరు ధ్యానించినా, లేదంటే మీ సమస్యల్ని విన్నవించుకున్నా, మీ కోరికల్ని చెప్పుకున్నా కానీ సరే చాలా మంచి ఫలితం అనేది దక్కుతుంది. అదేవిధంగా ధ్యానం చేసేటప్పుడు రెండు విషయాలు, రెండింటిని ధ్యానం చేయొచ్చు వీళ్ళు. ఒకటి, స్వామివారి వెనకాల కొంతమంది మూర్తులకి వెనక పక్క ఒక తోరణం ఉంటుంది, కీర్తిముఖుడు అంటాం దాన్ని, కీర్తిముఖ తోరణం అంటాం. ఆ తోరణాన్ని కూడా కలిపి ధ్యానం చేయడము, లేదంటే ఆ తోరణాన్ని ధ్యానం చేయడం అనేది కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. రెండోది, అక్కడ ఎవరైతే స్వామివారు లేదంటే అమ్మవారు ఉంటారో, జనరల్గా మనం ధ్యానం చేసేటప్పుడు లేదంటే మన యొక్క ప్రార్థన కోరుకునేటప్పుడు స్వామివారి రూపాన్ని చూస్తామే కానీ Simharasi వారు ఆ యొక్క అమ్మవారు లేదంటే స్వామివారి యొక్క కిరీటాన్ని ధ్యానం చేయండి. ఆ కిరీటాన్ని ధ్యానం చేస్తూ ఆ కిరీట రూపాన్ని, ఆ కిరీటాన్ని మనసులోకి తీసుకుంటూ మీ యొక్క కోరికని, సమస్యను చెప్పుకోవచ్చు, లేదా ధ్యానం చేయొచ్చు. ఈ రెండిట్లో ఏది చేసినా కానీ సరే మంచి ఫలితం అనేది దక్కుతుంది. వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.